హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనందరికీ చాలా అవసరమైన ఒక సూపర్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. ఇక మీదట ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. అంటే ఏమిటి అంటే, ఆధార్లో మొబైల్ నంబర్, చిరునామా, ఈమెయిల్ మార్పులు, బయోమెట్రిక్ అప్డేట్లు ఇవన్నీ ఇంటి నుంచే ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇటీవల యుఐడిఏఐ ఆధార్ సేవల్లో పలు కీలక మార్పులు చేసింది. బయోమెట్రిక్స్ సిస్టమ్ అప్గ్రేడ్ అయింది. ఫేస్ ఆథెంటికేషన్ ఫీచర్ రాబోతోంది. అలాగే ఆధార్ నంబర్లో గోప్యత రక్షణ కోసం కొత్త సిస్టమ్ను కూడా ప్రవేశపెట్టారు. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది: ఏ ఏ మార్పులు వచ్చాయి, ఇంటి నుంచే ఏ సేవలు చేయొచ్చు, కొత్త ఫేస్ ఆథెంటికేషన్ ఎలా పనిచేస్తుంది మరియు ఈ మార్పుల వల్ల మీకు కలిగే లాభాలు ఏమిటో. మరి ఆలస్యం ఎందుకు? పూర్తి వివరాలు తెలుసుకుందాం. కానీ ముందు, మీరు కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటికే ఆధార్ సేవల్లో పలు మార్పులు తీసుకొచ్చిన యుఐడిఏఐ ఇప్పుడు మరింత ఆధునికంగా వ్యవహరిస్తోంది. ఇక నుంచి ఆధార్ అప్డేట్ కోసం ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. మొబైల్ నంబర్, ఈమెయిల్ అడ్రస్, చిరునామా మార్పులు ఇవన్నీ ఇప్పుడు ఆన్లైన్లోనే చేయవచ్చు. అంటే మీరు ఇంటి నుంచే ఆధార్ వివరాలు సరిచేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఆధార్ బయోమెట్రిక్స్ అంటే ఫింగర్ ప్రింట్, ఐరిస్ స్కాన్ మాత్రమే కదా? ఇప్పుడు వాటిలో అప్గ్రేడ్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. ఇది మరింత సెన్సిటివ్గా, ఫాస్ట్గా పనిచేస్తుంది. దీనివల్ల బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, కేవైసీ వంటి సేవలు చాలా సులభంగా అవుతాయి. ముఖ్యంగా త్వరలో ఫేస్ ఆథెంటికేషన్ ఫీచర్ కూడా రానుంది. అంటే మన ముఖం ద్వారానే వెరిఫికేషన్ పూర్తవుతుంది. ఇప్పటి వరకు ఆధార్ కార్డులో పన్నెండు అంకెల నంబర్ కనిపించేది. కానీ ఇప్పుడు గోప్యత దృష్ట్యా కేవలం చివరి నాలుగు అంకెలు మాత్రమే కనిపిస్తాయి. ఇది మీ ప్రైవసీని కాపాడటంలో చాలా కీలకం. దీనివల్ల ఫ్రాడ్ లేదా డేటా లీక్ అవకాశాలు తగ్గిపోతాయి. ఇక నుంచి కేవైసీ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అయింది. కొత్త బ్యాంక్ ఖాతా ఓపెన్ చేయడం, మొబైల్ సిమ్ పొందడం లేదా ఎలాంటి ఆన్లైన్ సేవ అయినా ఆధార్తోనే వెంటనే పూర్తవుతుంది. పాన్ కార్డ్, బ్యాంక్ ఖాతా లింక్ అయిన తర్వాత ప్రభుత్వం ట్యాక్స్ మోసాలు కూడా నియంత్రిస్తోంది. ఇక భవిష్యత్తులో ఫేస్ ఆధారిత వెరిఫికేషన్ రావడం వల్ల ఇంకా సేఫ్గా ఉంటుంది. మరి ఫ్రెండ్స్, ఈ మార్పులు మన జీవితాన్ని మరింత సులభతరం చేస్తున్నాయా కదా? ఇక ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సిన పని లేదు, మీ ఫోన్లోనే అన్ని సేవలు. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.